రైట్, ఒకసారి వార్తలు చూద్దాం. ఎన్ని కుట్రలు పనినా పథకాలు ఆగవని చెప్పేసి భట్టి విక్రమార్క గారు అంటా ఉన్నారు ఉప ముఖ్యమంత్రి. స్థానిక ఎన్నికల కోసమే ఇక భరాసా, ఇక భారత రాష్ట్ర సమితి ఈ యొక్క బీఆర్ఎస్ నాటకం ఆడుతుందని చెప్పి bandi sanjay గారు అంటా ఉన్నారు. రైతులకు కాంగ్రెస్ సర్కారు తీరని ద్రోహం చేసిందని కేటీఆర్ గారు అంటా ఉన్నారు. సరే, ఈ మూడు వార్తలు ఎందుకు చూస్ చేసుకున్న పర్టికులర్ అంటే ఒక గమ్మత్తైన ముచ్చట ఉంది. సరే, as a deputy C M Bhatti Vikramarka గారు చెప్తా ఉన్నారు. ఏమంటా ఉన్నారు? ఇరవై ఆరవ తేదీ నుంచి రైతు భరోసా నిధులు ఖచ్చితంగా అమలవుతాయట. వరంగల్ జిల్లా పర్యటనలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఈ మాట ఈ విధంగా అంటా ఉన్నాడు. ఖచ్చితంగా ఇరవై ఆరో తేదీ నుంచి రైతు భరోసా నిధులు అనేవి పడతాయి. అంటే గతంలో కేసీఆర్ ఏదైతే రైతు బంధు పెట్టిండో వీళ్ళు దాన్ని రైతు భరోసా చేసిరు కదా, పేర్ల మార్పిడి ఏముంది, పైసలు పడితే సరిపోయి రైతులు కడుపు నిండా తింటే మంచిగా బతికితే సరిపోతుంది. అది ఇరవై ఆరు తారీఖు నుంచి ఎవడు ఆపలేడు, ప్రతిపక్షం ఎన్ని కుట్రలు చేసినా కూడా దాన్ని ఆపలేరు అని అంటా ఉన్నాడు. సరే, ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. నిజంగా ప్రభుత్వాలు చేసే పనిని, ప్రభుత్వాలు ఏవైతే పనులు చేస్తాయో దాన్ని ప్రతిపక్షం ఆపాలని కుట్ర చేస్తుందా? అయితే నిజంగా ఇక్కడ ఒక విషయం గమనించాలి ఏంటంటే, ప్రతిపక్షాలు ప్రభుత్వాలు ప్రవేశపెట్టే పథకాలను, ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలు ప్రజలకు చేరకుండా ప్రతిపక్షాలు ఆపే కుట్ర పన్నుతాయా అనేది ఒక బిగ్ క్వశ్చన్. ఎందుకంటే ఇది అటువంటి ఇటువంటి అలిగేషన్ కాదు. ఎన్ని కుట్రలు పన్నినా పథకాలు ఆగవు అంటే నిజంగా పథకాలు చేరకుండా ప్రతిపక్షాలు కుట్రలు పన్నుతాయా అంటే తెలంగాణ ప్రజలకు మంచి జరగొద్దని చెప్పేసి ప్రభుత్వాలు ఫెయిల్ అయిపోయి కూలిపోవాలని ప్రతిపక్షాలు చూస్తాయంటే ఓకే, ఒక రకంగా ఏమనుకోవచ్చు అంటే ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తే మా ప్రభుత్వం తిరిగి మళ్ళీ వస్తుంది అనుకోవచ్చు. కానీ అటుపోయి ఇటుపోయి ప్రజలకు అన్యాయం జరగాలని చూస్తాయా అంటే మేబీ మే not, మనం అంటే కన్ఫామ్గా చెప్పలేం. బట్ ఒక విషయం అయితే ఇక్కడ గమనించాల్సింది, భట్టి విక్రమార్క గారు మీరు ఇన్ టైంలో ప్రజలకు రైతు భరోసా అందజేస్తే వాళ్ళ ఖాతాలో మీరు డబ్బులు వేసి ఉంటే ఇవాళ వాళ్ళు కుట్ర బన్నాల్సిన అవసరం ఏముంటుంది? ఇవాళ వాళ్ళు మీ పైన అలిగేషన్ చేయాల్సిన అవసరం ఏముంటుంది? ఇవాళ వాళ్ళకి ఇక్కడ మాట్లాడే వార్త ఎక్కడిది? ఇన్ టైంలో మీరు వాళ్ళ ఖాతాలో డబ్బులు వేసి ఉంటే, ఇన్ టైంలో మీరు ఇచ్చిన హామీ ప్రకారం, మీరు చెప్పిన మాట ప్రకారం ఇవాళ వీళ్ళకి సంధి ఎక్కడిది? ఇవాళ వీళ్ళకి వార్త ఎక్కడిది? ఇవాళ వీళ్ళకి మైక్ ఎక్కడిది? అసలు ప్రతిపక్షాలకు నోరు ఎప్పుడు వస్తుంది? ప్రతిపక్షాలకు మైకును వినియోగించే అవకాశం ఎప్పుడు వస్తుంది అంటే మనం పెట్టే సంతకాలు ఆగిపోయినప్పుడు, మనం శాంక్షన్ చేసి డబ్బులు ఆగిపోయినప్పుడు, మనం ఇచ్చిన హామీలను మర్చిపోయినప్పుడు. మరి మీరు చెప్పినట్టే, మీరు అంటున్నట్టే ఈ రైతు భరోసా అనేది మీరు ఇన్ టైంలో చేస్తూ ఉన్నారు, ఆలస్యం చేసారు అనేది మీకు మీరు ఆలోచన చేసుకోండి. దానికి మేమేం స్పెషల్గా చెప్పం, రైతులు ఆల్రెడీ గుర్తు చేస్తూ ఉన్నారు, మీరు కూడా ఒకసారి ఆలోచన చేసుకుంటే బాగుంటుంది. సరే, వీళ్ళు ఏమంటా ఉన్నారు, రైతులకు కాంగ్రెస్ సర్కారు తీరని ద్రోహం చేసింది. రైతు భరోసా పదిహేను వేలు అని చెప్పి ఇవాళ పన్నెండు వేలకు దాన్ని కుదించడం అనేది మోసమే. అంటే వాస్తవానికి మోసమే, అన్యాయం. అంటే ప్రతిపక్షంలో ఉండి వీళ్ళ డ్యూటీ ఏది చేయాలో వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇచ్చిన హామీ ప్రకారం నడుచుకోవాలి. ఎందుకంటే మనకు పిల్ల పుట్టక ముందుకే కుల్లగుట్టినట్టే కాంగ్రెస్ గవర్నమెంట్ వేసింది వాస్తవానికి. ఇక మొత్తం నిరుద్యోగ భృతి ఇచ్చేస్తాం, మొత్తం కళ్యాణ లక్ష్మి మీద బంగారం ఇచ్చేస్తాం, తులం బంగారం ఇస్తాం, మహిళలకు స్కూటీలు ఇస్తాం, ఇక ఇంట్లో ఉండే వాళ్ళకు రెండు వేల ఐదు వందలు వేస్తాం, రకరకాలుగా చెప్పిండ్రు. బట్ కాకపోతే అది ఇంప్లిమెంటేషన్ కాలే. అందులో భాగంగా ఇగో అన్ని సగం పనులు, కాంగ్రెస్లో సగం పనులు అని ఎందుకన్నా అంటే మొన్న గతంలో రైతు రుణమాఫీ చేశారు, సగమే. ఆటో అన్నాలు నాదుకుంటా అన్నారు, అసలు అసలు సగం కాదు, అది సున్నా, ఏం లేదు. ఒక్క నిండు ఏదైనా కాంగ్రెస్ గవర్నమెంట్లో జరిగిందంటే అది ఉచిత బస్సు. ఎందుకంటే అందరికీ ఫ్రీ అని చెప్పేసారు. ఇక అందులో ఏముండదుగా, ఏ నువ్వు ఆడామె చీర కట్టుకుని బొట్టు పెట్టుకుని వచ్చినా నువ్వు ఆడామె కాదు మొగ అని చెప్పి క్యాన్సిల్ చేయడానికి లేదు. ఆధార్ కార్డు చూపిస్తే ఫీమేల్ అని ఉంటే అయిపోయాయి. ఇక వాళ్ళకు ఫ్రీగా బస్సులో ప్రయాణించే వెసులుబాటు అనేది దొరుకుతూ ఉన్నది. గదొక్కటి తప్ప అందరికీ గ్యాస్ బండ్ అందుతలేదు, రెండు వందల యూనిట్ల వరకు వాడిన వాళ్ళందరికీ కట్ చేయట్లేదు, కొన్ని చోట్ల అసలు అధికారులు వింటలేరు మాట. ఇవన్నీ రియాలిటీలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వాల పైన కావాలని దుమ్మెత్తిపోయడం ఏమీ లేదు ఇక్కడ. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఇవన్నీ రియాలిటీలో గ్రౌండ్ లెవెల్లో ఉన్నాయి. కొంతమేరకు జరిగినప్పటికీ జరగని ప్రదేశాలు నోచుకొని మనుషులు కూడా చాలామంది ఉన్నారు. అవన్నీ కూడా గమనించాల్సి ఉంటుంది. ఇక ఈ రెండు ముచ్చట ఇట్లా పెడితే ఇక ఒక ఆయన ఉన్నాడు, ఈయన గురించి మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. సరే, ఈ తెలంగాణ తరపు నుంచి వెళ్ళి మీరు ఒక ఎంపీగా గెలిచిర్రు, గర్వకారణం. మీరు కేంద్ర మంత్రిత్వ శాఖలో బాధ్యతలు వహిస్తూ ఉన్నారు, ఇంకా గర్వకారణం. మరి స్థానిక ఎన్నికల కోసం భరాసా నాటకం ఆడుతూ ఉందట. ఈ స్థానిక ఎన్నికల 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 కోసం ఈ బీఆర్ఎస్ నాటకం ఆడుతాట. ఏమంటా ఉన్నాడు bandi sanjay సార్ ఇందా మొత్తం. ఆ తర్వాత బొంద పెట్టుడు ఖాయం. ఇక దీని బంధన్ రాసిరు నాకు తెలిసి, ఇక బందో బొందో ఏదో ఒకటి. ఆ తర్వాత బంధు పెట్టుడు ఖాయం, కాంగ్రెస్ సర్కారుపై సంజయ్ ధ్వజం, ప్రతిపక్ష నేత పదవిని కేసీఆర్ వదులుకోవాలని సూచన. ఈ లైన్ బాగుంది. ఏది? ప్రతిపక్ష నేత పదవిని కేసీఆర్ వదులుకోవాలని ఈ యొక్క bandi sanjay గారు చెప్తా ఉన్నారు. గతంలో bjp bandi sanjay ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నారా బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు? బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు కాంగ్రెసే కదా ప్రధాన ప్రతిపక్షం, బీజేపీ కాదు కదా. మరి అప్పుడు bandi sanjay గారు ఏ విధంగా కొట్లాడిండ్రు, ఏ విధంగా కొట్లాడిండ్రు కేసీఆర్ మీద? నిరుద్యోగుల విషయంలో కావచ్చు, నిరుద్యోగ భృతి కాడ కావచ్చు, ఉద్యోగాల కాడ కావచ్చు, ఎవరి మీదైనా అన్యాయం జరిగితే కావచ్చు, అక్రమంగా ఎక్కడైనా కేసులు పెడితే కావచ్చు, ఎక్కడైనా హాస్టళ్లలో, స్కూళ్ళలో, కాలేజీలలో ఫుడ్ సరిగా లేకపోయినా, బెడ్ సరిగా లేకపోయినా, రెసిడెన్షియల్ స్కూళ్ళలో కావచ్చు, గవర్నమెంట్ హాస్టల్లో కావచ్చు, ఉరికపోయేది ఫార్చునర్ కారు ఎక్కుని ఉరికి ఉయ్యమని కేసీఆర్ డౌన్ డౌన్ అని కొన్ని చోట్ల అయితే ఏడ సంజయ్ అన్న తలకాయ వలిపోతుందని భయపడ్డాం మేము అంతా. దమ్మ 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 గుడ్డుకున్నాడు తలకాయ. గంత వ్యతిరేకించిండు ప్రభుత్వాన్ని, గంత పోరాటం చేసిండు, గంత నిలబడ్డాడు. అయి పులి వచ్చిందిరా, దిగింది, దుంకింది, కొట్లాడుతుంది అనుకున్నాం. ఆయన మీరు ప్రతిపక్షంలో లేరు కదా. ఇవాళ కేసీఆర్ ప్రతిపక్ష నాయకుడి గురించి మాట్లాడే బదులు నాడు మీరు ఏ డ్యూటీ చేసిర్రో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు, ఇవాళ ఈ కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా bandi sanjay గారు గదే డ్యూటీ చేయొచ్చు కదా, గదే డ్యూటీ చేయొచ్చు కదా. ఎందుకో చేస్తలేరు? మీ గొంతు సన్నబోయిందా? మీ గొంతు మూగబోయిందా? లేకపోతే ఆ గొంతును ఎవరైనా నొక్కేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారా? గతంలో ఇచ్చిన ఫ్రీడమ్ ఇప్పుడు ఇస్తలేరా? లేకపోతే పలు అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి, కాంగ్రెస్కు బీజేపీకి సత్సంబంధాలు ఉన్నాయని, రేవంత్ రెడ్డి bandi sanjay ఇద్దరు ఒకటేనని. అవి నిజాలా? మరి మీరే నిగ్గ తెలుసురు అవన్నిటిని కూడా. ఇవాళ ప్రతిపక్షాన్ని గురించి ఓ రెండు మాటలు మాట్లాడే బదులు ఆడు ఉంటేంది, సత్తేంది, పోతేంది, అయితేంది, కాతేంది, నేను కూడా ప్రతిపక్షంలోనే ఉన్నా, నేను ఎంపీని అయితేంది, ఎమ్మెల్యేగా ఓడిపోతేంది, ఈ తెలంగాణ వాస్తవ్యుడిగా నాది బాధ్యత అని ప్రభు ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది కదా. గతంలో మీరు ఏమైనా ఎమ్మెల్యే అయ్యిండ్రా, గెలిచిండ్రా? గతంలో ఎట్లా ఎట్లా పోరాడిర్రు కేసీఆర్ మీద, ఎట్లా కొట్లాడిండ్రు, గోడలు ఎట్లా దుంకిర్రు, అద్దాలు ఎట్లా బలగొట్టిండ్రు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు ఎట్లా పలికిండ్రు? ఊరికైనా మిమ్మల్ని జైలు వేసిండ్రా? మీరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్యక్రమాలు జరిపితేనే కదా, మీరు పోరాటం చేస్తేనే కదా మెచ్చుకున్నారు నాడంతా. మరి ఇవాళ ఏమైపోయింది ఆ మెప్పింపు? అంటే మెచ్చుకుంటే ఇచ్చుకోపోయినరా ఏంది? మళ్ళా నాలుగు మాటలు కేసీఆర్ మీద ప్రతిపక్షం మీద మాట్లాడే బదులు ఇంకో రెండు మాటలు మీరు కూడా కేటీఆర్ తోటి వాళ్ళతో జతగట్టి ప్రభుత్వాన్ని అంటే పది పనులు జరా ప్రజలకు మంచిగా ఇన్ టైంలో జరుగుతాయి. అది ప్రతిపక్షం ఫస్ట్ చేయాల్సింది గవర్నమెంట్ క్వశ్చన్ చేయడమే. ఈ ఏమైనా ప్రతిపక్షం గతంలో అన్యాయాలు చేసి ఉంటే, ఏమైనా అక్రమాలు చేసి ఉంటే ఇప్పుడు ఫార్ములా ఈ కార్ రేస్ అని అదని ఇదని కేసీఆర్ని ఎట్లయితే కేటీఆర్ని ఎట్లయితే గుంజుతూ ఉన్నారో అట్లా గుంజుతాయి. అది ప్రభుత్వం చూసుకుంటే. కానీ మీ డ్యూటీ మీరు చేయండి. ఆ డ్యూటీని మర్చి ఈ అడ్డమైన మాటలు అన్నీ వద్దు. దానివల్ల జనాలకు ఉపయోగం లేదు, కరీంనగర్ బిడ్డలకు ఉపయోగం లేదు, తెలంగాణ బిడ్డలకు ఉపయోగం లేదు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.